Shri Guru Charitra Parayana 40వ అధ్యాయం. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ దేవతాభ్యో నమః. మనకి సిద్ధయోగి శ్రీ గురు లీలల్ని ఇంకా వివరిస్తున్నాడు నామధారకుడికి. గంధర్వపురానికి ఒక రోజున నరహరి శర్మ అనేటటువంటి కుష్ఠరోగి వచ్చాడు. అంటే ఇప్పుడున్న గాణగాపురానికి అనమాట. వస్తే అతనిది ఏమిటంటే యజుశాఖ గార్గ్య గోత్రం. అతడు స్వామివారికి నమస్కారం చేసి ఏం చెప్పాడు? చేతులు కట్టుకొని ఇలా మనవి చేసుకున్నాడు. స్వామి నృసింహ సరస్వతి గురుదేవ, మీరు సాక్షాత్తు పరంజ్యోతి స్వరూపులని, భక్తులపై వాత్సల్యంతో ఇలా భూమి మీద అవతరించారని విని మేము మిమ్మల్ని ఆశ్రయించడానికి వచ్చానండి. నా జన్మ ఈ కాలి క్రింద మట్టి వలె వ్యర్థమైపోయింది. నాకు ఈ కుష్ఠవ్యాధి రావడం వలన ఎవరో కూడా నా ముఖం చూడకుండా నన్ను తిట్టుకుంటున్నారు. నేను వేదం అభ్యసించినప్పటికీ కూడా ఈ వ్యాధి వలన ఎవరూ నన్ను భోజనానికి కూడా పిలవడం లేదు. అందరికీ జుగుప్స గొలుపుతూ ఇలా బ్రతకడం కంటే చచ్చిపోవడమే మేలనిపిస్తోంది. ఎన్నో జన్మల్లో చేసిన పాపాలన్నీ కూడా పేరుకొని నువ్వు నన్ను ఇప్పుడు ఇలా కట్టి కుడుపుతున్నాయి. పూర్వజన్మ కృతం పాపం రోగరూపేణ పీడిత. మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ కర్మల వల్లనే, చెడు కర్మల వల్లనే, మనకి పాపాల వల్లనే రోగం వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి అతని కుష్ఠరోగం కాబట్టి ఎవరు కూడా అతని దగ్గరకు రానివ్వట్లేదు. ఈ బాధను భరించలేకపోతున్నాను ప్రభు. ఈ తెల్ల కుష్ఠరోగం తొలగించుకోవడానికి ఎన్నో వ్రతాలు చేశాను, ఎన్నో తీర్థాలలో సేవించాను, దేవతలను ఎందరినో మొక్కాను. మరి కానీ దేనివలన కూడా ఈ వ్యాధి కించిత్తు కూడా తగ్గలేదు. చివరకు మీరే దిక్కని ఇక్కడికి వచ్చాను నేను. నాపై మీకు కూడా దయ కలగలేదనుకోండి, నా ప్రాణాలు ఇక్కడే వదలాలని నేను నిర్ణయించుకున్నాను. నన్ను ఎలాగైనా సరే ఉద్ధరించండి స్వామి అని ఏడుస్తూ సాష్టాంగ నమస్కారం చేశాడు. చేసేసరికి శ్రీ గురుడికి వెంటనే కరుణామయుడు కదా, గురుదేవులకి కరుణ వచ్చేసింది. కరుణ వచ్చేసి నాయన లే అని చెప్పి, విప్రుడా, ఇదివరకు ఎన్నో పాపాలు చేశావు కాబట్టే నీకు ఈ కుష్ఠవ్యాధి వచ్చింది. అది తొలగించపోవడానికి నీకు ఒక ఉపాయం చెబుతాను విను. దాని వలన నీవు శుద్ధుడవై దివ్యమైనటువంటి శరీరాన్ని పొందుతావు అన్నారు. ఎప్పుడు ఇదే భగవంతుడికి గురువుకి ఉన్న తేడా. భగవంతుడు ఎలాగో పట్టించుకోడు, నువ్వు లక్షల సంవత్సరాలు తపస్సు చేసినా నీ కర్మ నీకే అని వదిలేస్తాడు. ఏదో ప్రహ్లాదుడు, లేకపోతే చక్కగా మనకి ధ్రువుడు, మార్కండేయుడు, ఇలాంటి వాళ్ళకి ఆయన అనుగ్రహిస్తాడు.
కానీ మనలాంటి వాళ్ళని ఆయన పట్టించుకోడు. ఎందుకంటే ప్రోటోకాల్ ఉంటుంది దేవుడికి. చీఫ్ మినిస్టర్కి ప్రైమ్ మినిస్టర్ని కలవాలంటే అంత కష్టమో అలా ప్రోటోకాల్ ఉంటుంది. కానీ అదే గురువు అనుకో, మనకు దారి తెలియట్లేదు, గురుగారు ఎలాగండి ఇక్కడ హైదరాబాద్ ఎలా వెళ్ళాలంటే ఇలా పో అంటాడు. ప్రోటోకాల్ ఉండదు. వాళ్ళు ఎవరైనా సరే చెప్తారు, ఎంత పెద్ద పోస్ట్లో ఉన్న వాళ్ళైనా చిన్నవాళ్ళైనా పోన్లే అని చెప్పేస్తారు. అది గురువు తేడా. గురువు ఏం చేస్తాడంటే ఉపాయం చెప్తాడు. శ్రీ గురుదేవులు ఏం చేశారు, నాయనా నీకు ఒక ఉపాయం చెప్తా నీ కుష్ఠరోగం పోవడానికి, నువ్వు అలా చెయ్యి అన్నారు. అది భగవంతుడు అలా చెప్పడు అనమాట, ఉపాయాలు చెప్పడు, నీ కర్మ నువ్వు అనుభవించు అంటాడు. కాబట్టి నువ్వు శుద్ధుడైపోయి దివ్యమైనటువంటి శరీరం వచ్చేలాగా నేను నీకు ఒక ఉపాయం చెప్తాను అన్నారు. అన్నట్టుగానే ఇంతలో ఒక వ్యక్తి ఏం చేశారు, ఒక వ్యక్తి కొన్ని ఎండు కట్టె పుల్లలు తీసుకుని అలా వెళ్తున్నాడు. వెళ్తుంటే అందులో ఒక మేడి చెట్టు ఉంటుంది కదా, ఔదుంబర వృక్షం అంటాం, దాని చెట్టు కొమ్మలు కూడా ఉన్నాయన్నమాట. ఆ చెట్టు ఆ ప్రాంతంలోనే 4 సంవత్సరాల కిందట ఎండిపోయి మోడైపోయింది. ఆ యతీశ్వరుడు వాటిలోని ఒక మేడికర్రను చూచి నరహరితో ఏమన్నాడు, నాయన నీకు ఈ మేడి చెట్టును ఇప్పిస్తాము, మేడికట్టెని, నువ్వేం చేస్తావంటే దాన్ని తీసుకుపోయి మా మాట ఎందు దృఢ విశ్వాసం ఉండాలి, అన్షేకబుల్ ఫెయిత్ ఉండాలా, ఉంచి మేము చెప్పినట్లే చెయ్యి. దానిని సంగమంలోని సంగమేశ్వరాలయం వద్ద భీమానది ఒడ్డున భూమిలో నాటేసి రోజు కూడా స్నానం చేసి ఈ రావి చెట్టుకు ప్రదక్షిణం చేసి రెండు చేతుల్లో 2 కొండలు నిండుగా నీరు తెచ్చి 3 పూటల ఆ ఎండు కట్టెకి పోస్తూ ఉండు నువ్వు. అది ఎప్పుడు చిగురుస్తుందో అప్పుడే నీ పాపం పోయి నీ శరీరం స్వచ్ఛమవుతుంది, వెళ్ళు అని చెప్పారు. నరహరి ఏం చేశారు, ఆయన మాట మీద సంపూర్ణమైన విశ్వాసం నమ్మకం ఉంచేసి ఆ కట్టెను భక్తితో నెత్తిపైన మోసుకొని పోయి ఆయన చెప్పినట్లే చేస్తున్నాడు. చేస్తుంటే అతడు నిత్యము కూడా దీక్షగా దానికి నీరు పోయడం చూసిన వారంతా నవ్వి, ఓరి వెర్రి బ్రాహ్మడా, నీకేమైనా మతిపోయిందా? నువ్వు ఎన్ని రోజులు ఇలా నీళ్లు పోస్తే మాత్రం ఆ ఎండుకట్టె మళ్ళీ చిగురుస్తుంది. నిజంగానే నీ మీద శ్రీగురుడికి దయగలిగితే ఇదంతా ఎందుకు? అనుకున్నది వెంటనే జరిగిపోదా? నీకు ఈ జన్మలో ఈ రోగం తగ్గదు, కుదిరే యోగ్యత లేదని సూచించడానికే శ్రీ గురుదేవులు నీకు ఇలా చెప్పారు. అటువంటప్పుడు ఈ జబ్బుకు తోడు ఇంత ప్రయాస కూడా ఎందుకు నాయనా నీకు అని జనం చెప్తున్నారు అని నిరుత్సాహపరుస్తున్నారు. నిరుత్సాహపరుస్తుంటే ఇలా ఒక వారం రోజులు గడిచిపోయాయి. కేవలం చూడండి, గురువు గారు ఒక వారం రోజులు పోయిరా అంటే చుట్టూ ఉన్న సమాజం వారం కూడా పోయినవారు అనమాట. అప్పుడే ఫస్ట్ రోజు నుంచే నిరుత్సాహపరిచేస్తారు. అప్పుడేమైంది, అతను మాత్రము తన విశ్వాసాన్ని కొంచెం కూడా వదలలేదు. వదలకుండా ఈ భూమి మీద మహాత్ములు పలికిన మాటలు ఎంతో అమోఘమైనటువంటివి, అవి అన్నిటికీ కూడా వ్యర్థం కావు. వారు సత్య సంకల్పులు కదా. గురుదేవుల యొక్క వాక్యం అసత్యం ఎలా అవుతుంది? ఇది ఉండాలన్నమాట నమ్మకం. అప్పుడే మన కష్టాలు తీరుతాయి. అసత్యం ఎలా అవుతుంది? వారి కృప వలన చచ్చిన వారందరూ బ్రతకగాలేంది, ఈ ఎండుకట్ట చిగర్చడంలో ఆశ్చర్యమేముంది అని చెప్పి తాను మాత్రం తన నియమం ప్రకారం చేస్తూ ఉండేవాడు. అందరూ అతని పనికి ఆశ్చర్యపోతూ ఉండేవారు. వారిలో కొందరు వెళ్ళి శ్రీ గురునితో, స్వామి, మీరు ఆ రోజున ఆ కుష్ఠరోగికి ఎందుకు అలా చెప్పారో కానీ ఆ వెర్రి బ్రాహ్మణుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ కుష్ఠరోగికి మాటలు పట్టుకొని, మీ మాటలు పట్టుకొని ఈ వారం రోజుల నుంచి నీరైనా కూడా సరే తాకకుండా ఆ కట్టెను సేవిస్తున్నాడు, నీళ్లు పోస్తా ఉన్నాడు స్వామి. ఎవరేమి చెప్పినా సరే వినడం లేదు. అతనికి పిచ్చి, అతనికి ఆనందమైనట్లుంది. ఈ వృధా ప్రయాస ఎందుకు అని చెప్పిన వారందరితో కూడా అతడు, గురువు చెప్పినట్లు చేయడమే నా పని, వారు అన్న మాట నిలబెట్టుకోవడం మన పని, మనం వారి పని అన్నమాట. ఆయన చెప్పినట్లు మనం చేయడం మన పని, మరి మనకిచ్చిన మాటను నిలబెట్టుకోవడం వారి పని అని చెప్పి ఉపవాసాలు కూడా చేస్తున్నాడు. చేస్తుంటే అతనికి మీరేమైనా సరే చెప్పండి, లేకపోతే కనుక అతడు అలాగే చేస్తూ ఉంటాడు అని చెప్పేసి ఆ జనమంతా వచ్చి చెప్పారు. అప్పుడు శ్రీ గురుదేవులు ఏం చెప్పారు, ఈ భూలోకంలో గురువాక్యం ఒక్కటే తరింపజేస్తుంది ఎవరినైనా సరే. దానిని విశ్వసించగల వారికి కోరినవన్నీ కూడా సిద్ధిస్తాయి. వానిని విశ్వసించలేకపోతే వ్యర్థమే. ఎవరి భావం ఎలా ఉంటే వారికి ఫలితం కూడా అలాగే ఉంటుంది. దానిని తెలిపేటటువంటి ఒక వృత్తాంతం ఉంది, అది నేను చెబుతాను వినండి. దేవత, మంత్రము, వైద్యుడు, పుణ్యతీర్థము, గురువు, వీటి పట్ల ఎవరికి ఎలాంటి భావం ఉంటుందో వారి ప్రాప్తం కూడా అలాగే ఉంటుంది. ఈ సంసార సాగరాన్ని దాటడానికి దృఢమైనటువంటి భక్తితో, యుక్తితో గురువుని సేవించడమే అన్నిటికంటే కూడా సులభమైనటువంటి సాధన. గురువే సాక్షాత్తు పరమేశ్వరుడన్న భావనతో సేవించే గల వారికి ఫలితం వెంటనే లభిస్తుంది. పూర్వం పాంచాల దేశాన్ని సింహకేతువు అనే ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని కొడుకు ధనుంజయుడు చాలా ధార్మికుడు అనమాట. ఒకసారి ఆ రాజకుమారుడు ఏం చేశాడు, వేటకని చెప్పి నిర్జరణమైనటువంటి ఒక మహారణ్యానికి వెళ్ళాడు. అతడు అలా చాలాసేపు వేటాడి బాగా అలసిపోయాడు. అతనికి బాగా దాహం వేసింది. అప్పుడు ఒక బోయవాడు ఒక కొలను వద్దకు అతన్ని తీసుకుపోయాడు. ధనుంజయుడు దాహం తీర్చుకొని ఆ పక్కనే ఉన్నటువంటి ఒక దేవాలయానికి వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకున్నాడు. ఆ దేవాలయంలో ఒక పక్క పడి ఉన్నటువంటి ఒక శివలింగం ఉంది. ఆ బోయవాడు తీసుకొని దానిని తదేకంగా చూస్తూ ఎంతోసేపు ఉండిపోయాడు. రాజకుమారుడు అది చూసి, నీకు ఈ లింగం ఎందుకు అని అడిగాడు. బోయవాడు ఏం చెప్పాడు, అయ్యా నాకు చాలా కాలంగా శివపూజ చేసుకోవాలనే కోరిక ఉంది. శివలింగం అన్నిటికంటే కూడా ప్రశస్తమైనది అనేటటువంటి భావనతో నేనున్నాను, దాంతో నేను తీసుకున్నాను అన్నాడు. ధనుంజయుడు సంతోషించి, ఇదన్నిటికంటే ప్రశస్తం అన్నమాట నిజమే, కనుక నువ్వు దీనిని భక్తితో పూజించుకో అన్నాడు. అప్పుడు బోయవాడు ఏం చెప్పాడు, అయ్యా నేను అడవిలో పెరిగినటువంటి వాడిని, దీన్ని ఎలా పూజించాలో నాకు తెలీదు. దయతో దీన్ని పూజించే విధానం చెప్పండి, మీరే నా గురుదేవులు అని నమస్కారం చేశాడు. ఆ రాజకుమారుడు ఇలా చెప్పాడు, అయితే చెబుతా విను. దీనిని తీసుకుని పోయి నీ ఇంట్లో ఒక చోట శుభ్రం చేసి స్థాపించు. దీని రూపంలో సాక్షాత్తు శివుడే నీ ఇంట్లో ఉంటాడు. కనుక నీవు నీ భార్యతో కలిసి శ్రద్ధగా నిత్యము పూజ చేయి. ప్రతిరోజు కూడా శ్మశానం నుంచి చితాభస్మం అంటే శ్మశానంలోని బూడిద తీసుకుని వచ్చి అది శివుడికి అర్పించు. నువ్వు ఎప్పుడేమి తిన్నా సరే ముందుగా దీనికి సమర్పించి అర్పించి తర్వాత ఆయన ప్రసాదంగా తింటూ ఉండు అని చెప్పాడు. ఇలా చెప్పేసరికి ఆ బోయవాడు ఏం చేశాడు, ఇంటికి వెళ్ళి ఆ ప్రకారమే చేయసాగాడు. చేస్తుంటే ఒకరోజు ఎంత వెతికినా సరే అతనికి చితాభస్మం దొరకలేదు అసలు. అతడు ఎంతో బాధపడి తన భార్యతో, అయ్యో ఈరోజు శివపూజ సరిగ్గా జరగలేదు, గురువుగారు ఆదేశించినటువంటి ఉపదేశించినట్లే పూజ చేయాలి, కానీ మరో రకంగా చేస్తే ప్రయోజనం ఉండదు. సరికదా గురువు మాట జవదాటితే సర్వనాశనము, నరకము, దరిద్రము వస్తాయి. గురువు చెప్పినట్లు చేస్తేనే పుట్టుక లేకుండా పోతుంది. అందుకోసం నేను ఎంత వెతికినా సరే బూడిద దొరకనే లేదు. ఈ ఒక్క రోజు ఆయన చెప్పినట్లు చేయలేకపోతే ఇన్ని రోజులుగా చేస్తున్న పూజంతా కూడా వ్యర్థమైపోతుంది, పూజా సమయం కూడా దాటిపోతుంది. ఇంకా నేనేమి చేయాలి? అది దొరకకుంటే నా ప్రాణమైనా సరే విడుస్తాను అని దుఃఖించాడు. అతని భార్య ఏం చేసింది, అతన్ని ఓదార్చి, దానికోసం అంత బాధపడతావెందుకు? మన ఇంట్లో ఎన్నో కట్టెలున్నాయి, వాటితో నన్ను దహనం చేసి ఆ బూడిద శివునికి అర్పించు, భయపడద్దు, నువ్వు వ్రతభంగం చేసుకోవద్దు. శివపూజ కోసం నా శరీరమే అర్పించడం కంటే సంతోషం ఏముంది అసలు? అది ఏనాటికైనా సరే చచ్చి బూడిద కావాల్సిందే కదా. అట్టి దానిని శివపూజకు అర్పించడం కంటే కావాల్సింది ఏముంది అని ధైర్యం చెప్పింది. అప్పుడు అతను ఏం చేశాడు, నువ్వు పడుచుదానివి, సంసార సుఖం కూడా నీవు పూర్తిగా అనుభవించలేదు, ఒక్క బిడ్డనైనా సరే కనలేదు, సూర్య చంద్రుల సాక్షిగా నిన్ను ఏలుకుంటానని చెప్పి బాస చేసిన నేను నిన్ను చేతులారా చంపుకుంటానా చెప్పు. అలా చేస్తే నాకెంతో పాపం వస్తుంది. మరి ఆడదాన్ని చంపినందుకు నన్ను అందరూ కూడా నిందిస్తారు. అంతటి పాపం చేస్తే శివుడు కూడా నన్ను క్షమించడు, నీ తల్లిదండ్రులకు కూడా అన్యాయం చేసిన వాడవుతాను అని చెప్పేసి వలవల ఏడ్చాడు. ఆమె ఏం చేసింది, నీకెంత వెర్రి, నాపై నీకెందుకంత మోహం ఎందుకు, నీటి బుడగలాగా ఈనాడు ఉన్నటువంటి శరీరం రేపు లేకుండా పోతుంది, పుట్టిన తర్వాత ఎవరైనా సరే చావలసిందే కదా. నా తల్లిదండ్రులు నన్ను నీకు అప్పగించాక నేను నీ దానినే కదా, నేనేమైనా పరాయిదాన్నా, నీలో భాగాన్నే కదా. శివుని కోసం నువ్వు నన్ను దహనం చేస్తే నీ ప్రాణాన్నే అర్పించినట్లే అవుతుంది. నీ ప్రాణాన్నైనా నన్ను శివునికి అర్పిస్తే అందులో తప్పేమిటి అని, అది నా అదృష్టమే కదా. అలా చేస్తే శివుడు మన ఇద్దరినీ కూడా రక్షిస్తాడు అని పట్టుబట్టి చివరికి అతన్ని ఎలాగో అలాగా ఒప్పించింది. అప్పుడు ఆమె ఏం చేసింది, ఇంట్లోకి వెళ్ళింది, తలుపు వేసుకొని ఇంటికి నిప్పు పెట్టమంది. అతడు అలాగా చేసి సర్వము భస్మం అయిపోయిన తర్వాత దానినంతా భక్తితో లింగానికి అర్పించి కృతార్థుడు అవగలగాని అని చెప్పేసి ఎంతో సంతోషించాడు. తర్వాత ఏకాగ్రమైనటువంటి మనసుతో హృదయపూర్వకంగా శివునికి నమస్కారం చేసి అలవాటు ప్రకారం ప్రసాదం తీసుకోవడానికి రమ్మని తన భార్యను కేక వేశాడు. శివుని అనుగ్రహం వల్ల ఆమె తిరిగి బతికి శరీరంతో నడిచి వచ్చింది. వారిద్దరూ కూడా శివుని ప్రసాదం తిన్నాక చూస్తే వారి ఇల్లు వెనకటి వల్లే చెక్కు చెదరకుండా నిలిచి ఉంది. శబరుడు ఆశ్చర్యపడుతుంటే అతని భార్య ఏమని చెప్పింది, స్వామి, నాలుగు పక్కల ఇల్లు అంటుకుని మండుతున్నా కానీ నాకదేమో ఎక్కడ లేని చలి పుట్టింది. నేను ముడుచుకొని పడుకోగానే గాఢంగా నిద్రపట్టింది. తర్వాత ఏమైందో నాకు తెలియదు. మీరు పిలవగానే మెలకు వచ్చి లేచి వచ్చాను. ఆహా, ఏమి ఈశ్వరుని లీల అనగానే శివుడు వారికి సాక్షాత్కరించాడు. వారు నమస్కరించగానే జీవితాంతంలో వారు కోటి సంవత్సరాలు స్వర్గలోకంలో నివసించేలా వరమిచ్చి అదృశ్యమైపోయాడు.
దేని అందైనా పూర్ణ విశ్వాసం ఉండాలే కానీ ఎంతటి ఫలితమైనా సరే లభించగలదు. కనుక ఈ కుష్ఠిరోగి అయినటువంటి నరహరి చేస్తున్న సేవకు ఫలితం ఉండకపోదు. ఎవరి భావానికి తగిన ఫలితం వారికి తప్పగా లభిస్తుంది అని అన్నాడు శ్రీ గురుదేవులు. కొద్దిసేపట్లో స్వామి సంగమానికి వెళ్ళి అక్కడ తన అనుష్ఠానం పూర్తి చేసుకుని ఆ కుష్ఠిరోగి వద్దకు వెళ్ళారు. అతడు ఆయన చెప్పినట్లే ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తుండడం చూసి చాలా ఆనందించారు ఆయన. నరహరి ఆ కట్టెకి నీరు పోసి ఆయన వద్దకు వచ్చి నమస్కారం చేశాడు. ఆయన తన కమండలంలోనిటువంటి నీరుని తీసి ఆ ఎండిన మేడి చెట్టు కర్ర మీద, మేడి కర్ర మీద జల్లారు. మరుక్షణమే అది చిగుర్చింది. అనుష్ఠానానికని సంగమానికి వచ్చిన వారంతా కూడా ఆశ్చర్యచకితులై చూస్తూ ఉండగానే అది పెరిగి చిన్న మేడి చెట్టు అయిపోయింది. నివ్వెరపోయారు అందరూ కూడా. దాన్ని చూస్తున్నటువంటి నరహరికి కూడా కుష్ఠరోగం అదృశ్యమైపోయింది. అతడి శరీరం బంగారు ఛాయతో మెరిసిపోసాగింది. అతడు ఆనంద బాష్పాలు రాలుస్తూ శ్రీ గురుని పాదాలకు భక్తితో నమస్కారం చేశాడు. శరీరమంతటా కూడా రోమాంచితమవుతూ ఉంటే పారవశ్యంతో శ్రీ గురుని ఇలా స్తుతించాడు. కోటి సూర్యుల తేజస్సు జ్ఞానం, కోటి చంద్రుల చల్లదనం ఆనందం కలిగిన దేవతలందరి చేత కూడా పూజించబడేటటువంటి విశ్వాశ్రయుడవు నువ్వు, భక్తప్రియుడవు, శ్రేష్ఠుడు అయినటువంటి అత్తిపుత్రుడు అయినటువంటి ఓ నృసింహ సరస్వతి స్వాముల వారు, నీకు నమస్కారం. నన్ను రక్షించు. మోహపాశమనేటటువంటి అజ్ఞానాంధకారాన్ని నశింపజేయగల జ్ఞాన సూర్యుడవు నువ్వు. విశాలమైనటువంటి నేత్రాలు కలిగినటువంటి వాడివి, భక్తులకు వరాలు ఇచ్చేటటువంటి లక్ష్మీపతివి అయినటువంటి ఓ నరసింహ సరస్వతి, నీకు నమస్కారాలు. నన్ను రక్షించు. మనసులో మరి ఉద్భవించినటువంటి అరిషడ్డుగా వర్గం అనేటటువంటి మద గజాన్ని శాసించగల అంకుశం వంటి వారు మీరు. మరి సత్యము సర్వానికి సారభూతమైనటువంటి పరమాత్మ ఒక్క తత్వం ఒకటే, తన పరతత్వమే మీరు. కాబట్టి భక్తవత్సలుడు సర్వభూతకర్త అయినటువంటి పరమాత్మ యొక్క అవతారాలు అన్నిటిలోకెల్లా శ్రేష్టమైనటువంటి శ్రీ వల్లభ శ్రీ నృసింహ సరస్వతి నీకు నమస్కారం. ఆకాశం, వాయువు, తేజస్సు, జలము, భూమి ఈ అనేటటువంటి పంచభూతాత్మికమైనటువంటి సృష్టికి కర్త అయి ఉండి కూడా సూర్యచంద్రులే నేత్రాలుగా కలిగినటువంటి సర్వసాక్షివి నువ్వు. జీవులపై నీకు రాగద్వేషాలు లేకపోయినా సరే నువ్వు భక్తుల పాలిట కామధేనువి. ఓ శ్రీ గురు నృసింహ సరస్వతి, నీకు నమస్కారం చేస్తున్నాను.
నన్ను రక్షించు. తామర రేకుల వంటి కన్నుల కలిగి పూర్ణచంద్రుని వంటి తేజస్సు కలిగినటువంటి ఓ శ్రీ గురు, ప్రచండమైన గురు, పాపాలను పారద్రోలడానికి దండం ధరించి యతివేషధారులైనటువంటి నృసింహ సరస్వతి నీకు నమస్కారం చేస్తున్నాను. నన్ను రక్షించు. మీ పాద కమలాలను వేదాలు శాస్త్రాలు స్తుతిస్తున్నాయి. నాదబిందు కళాస్వరూప, నువ్వు కూడా వాటికి కూడా అతీతుడివై ఉండి కూడా మూడు విధాలైనటువంటి తాపాలతో పీడించబడుతున్నటువంటి భక్తుల పాలిట కల్పవృక్షమా ఓ నృసింహ సరస్వతి నీకు నమస్కారం. అలాగే నన్ను రక్షించు అని ప్రార్థిస్తాడు. అలాగే అష్టంగ యోగ తత్వనిష్టతో ఆత్మసంతుష్టుడవై ఉన్నటువంటి జ్ఞానసాగర, కృష్ణవేణి పంచనది సంగమం తీరవ నివాస, కష్టాలను భూతాలను దయల్ని దైన్యాన్ని దూరం చేసి భక్తుల కోరినవన్నీ కూడా ప్రసాదించేటటువంటి తృప్తినిచ్చేటటువంటి నృసింహ సరస్వతి నీకు నమస్కారం చేస్తున్నాను, నన్ను రక్షించు అని ప్రార్థించాడు. నిత్యము ఈ నరసింహ సరస్వతి యొక్క అష్టకం ఎవరైతే చదువుతారో వాడికి జ్ఞానసాగరము, దీర్ఘాయువు, తర్వాత ఆరోగ్యము, సర్వసంపదలు, నాలుగు పురుషార్థాలు కూడా లభిస్తాయి. ఈ అష్టకం ఘోరమైనటువంటి సంసారం అనే సముద్రాన్ని తరించడానికి మంచి సాధనమవుతుంది. అలాగే నరహరి శర్మ కన్నీటితో స్వామివారి పాదాలు అభిషేకించి వాటిని విడువక అలానే పడి ఉన్నాడు. శ్రీ గురువు వారు ఏం చేశారు? అభయం ఇచ్చి జ్ఞానరాశి ఒగుదువుగాక అని అతన్ని ఆశీర్వదించి చేయి పట్టి లేపారు. అక్కడ చేరిన వారందరూ కూడా ఆ గురు మహాత్మ్యం చూసి ఆశ్చర్యపోయారు. ఆయనకి నమస్కారం చేశారు. అప్పుడు వారందరినీ తీసుకుని ఆయన గంధర్వపురంలోని తన మఠానికి చేరుకున్నారు. ఆ గ్రామంలోని వారందరూ కూడా ఆ లీల గురించి విని భక్తితో శ్రీగురుని దర్శించి ఆయనకు ఆరతలిచ్చారు. మరి నరహరి ఆనాడు వారందరికీ సమారాధన చేశాడు. తరువాత శ్రీగురుడు అతన్ని దగ్గరకు పిలిచి, నాయన, నీ పట్ల మాకెంతో ప్రేమ కలిగింది. నువ్వు గోవుల్ని తర్వాత సంపదలతో ఐహిక సుఖాల్ని అనుభవించగలవు. నీ వంశంలో జన్మించిన వారందరూ కూడా వేద వేదాంగ శాస్త్రజ్ఞులు, శతాయుష్మంతులు అవుతారు. నీకు ముగ్గురు కొడుకులు పుడతారు. వారిలో ఒకడు యోగి అయి మా సేవ చేస్తాడు. నీకు పరమార్థికమైనటువంటి శ్రేయస్సు కూడా లభిస్తుంది అని ఆశీర్వదించ మరి వెళ్ళిపోయారు. తర్వాత శ్రీగురుడు అతనికి సాష్టాంగ నమస్కారం చేసి ఉపదేశించి విద్యా సరస్వతి మంత్రాన్ని కూడా ఉపదేశించి, నీకు యోగీశ్వరుడు అనేటటువంటి పేరు పెడుతున్నాము, నీ భార్య బిడ్డల్ని తీసుకుని వచ్చి మా సన్నిధిలో ఉండు అని చెప్పి పిలిచారు.
అని చెప్పేసరికి నామధారక శ్రీ గురు ప్రసాదం వలన నరహరి శర్మకు ముగ్గురు కొడుకులు పుట్టి మరి గురుభక్తి వలన ఎంతో అభివృద్ధిలోకి వచ్చారు. స్వామిని నమ్మిన వారిని ఆయన ఎంతగా అనుగ్రహిస్తారో చూశాం కదా. అంతేకాదు భక్తి శ్రద్ధలతో మరి చక్కగా చేసినటువంటి స్తోత్రం అంటే శ్రీ గురునికి ఎంతో ఇష్టం. కాబట్టి మనందరికీ కూడా ఆ స్తోత్రంలో వ్యాకరణ దోషాలు, ఛందోదోషాలు ఉంటాయి. ఎవరైనా సరే ఈ తప్పులు దిద్దబోతే శ్రీగురుడు అంగీకరించకుండా ఆ స్తోత్రాన్ని అలాగే చదవాలని చెప్పేసి చెప్పేవారు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.